హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఉద్యోగులకు షాక్ ఇస్తూ హైకోర్టు సంచలన తీర్పు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించి ఇటువంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రతి రాష్ట్రం మరియు కేంద్రం కూడా ఉద్యోగుల కోసం కొన్ని ముఖ్యమైన నియమాలను రూపొందించాయి. ఈ నిబంధనలు సాధారణంగా ఆమోదయోగ్యమైనవి, కానీ కొన్ని సందర్భాల్లో చాలామంది ఈ నిబంధనలు మరియు షరతులపై తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తారు. ఇక ప్రస్తుతం అటువంటి నిబంధన మరియు కార్యాలయంలో దాని అమలుకు సంబంధించి వివాదం ఉంది మరియు వివాదం నేరుగా కోర్టుకు చేరుకుంది. మరోవైపు ప్రభుత్వ ఉద్యోగులకు హైకోర్టు షాక్ ఇచ్చింది. జైపూర్ హైకోర్టు ఈ వివాదాస్పద తీర్పును వెలువరించింది. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్న ఉద్యోగులకు పదోన్నతి కల్పించాలన్న రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంపై జైపూర్ హైకోర్టు స్టే విధించింది. అంతేకాదు, ఉద్యోగుల తొలగింపునకు గల కారణాలను తెలియచేయాలని కోర్టు కోరింది. ఇక 2001లో అప్పటి రాజస్థాన్ ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ను జారీ చేసింది. దీని ద్వారా పదోన్నతి కోసం ఇద్దరు పిల్లలకు పరిమితి విధించబడింది. ఈ పథకం ప్రకారం జూన్ 1, 2002 తర్వాత మూడవ బిడ్డ జన్మించినట్లయితే ఉద్యోగ స్థలంలో ఆ ప్రభుత్వ ఉద్యోగికి ప్రమోషన్, పదోన్నతి 5 సంవత్సరాల పాటు నిలిపివేయబడుతుందని నిర్ణయించబడింది. జనాభా అదుపులో ఉండాలనే ఉద్దేశంతో తీసుకున్న ఈ నిర్ణయం కూడా చర్చనీయాంశమైంది. ఇక 2017లో రాష్ట్ర ప్రభుత్వం ఈ వ్యవధిని 5 ఏళ్ల నుంచి 3 ఏళ్లకు తగ్గించింది. ఇక ఇంతలో మార్చి 16, 2023న రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్న ఉద్యోగులకు పదోన్నతులు నిలిపివేశారన్నారు. ఈ ఉద్యోగులందరికీ తిరోగమన ప్రాతిపదికన పదోన్నతి కల్పిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. అనంతరం ప్రభుత్వ ఉత్తర్వులపై ప్రభుత్వ ఉద్యోగులు హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇక వెనుకబడిన పదోన్నతులు పోస్టు స్థాయిపై ప్రభావం చూపుతాయని మరియు పదోన్నతి ఆలస్యం అవుతుందని ఉద్యోగులు ఆందోళన చెందారు. దీనిని విన్న న్యాయస్థానం ఇద్దరి కంటే ఎక్కువ మంది పిల్లలను కలిగి ఉన్నందుకు ఇప్పటికే అనర్హులుగా ప్రకటించిన ఉద్యోగుల ప్రమోషన్కు ఎలా అర్హులు? మునపటి పదోన్నతి చట్టానికి విరుద్ధం. హైకోర్టు చాలా స్పష్టమైన నిబంధనలతో ఈ తీర్పునిచ్చింది మరియు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నోటీసులు జారీ చేసింది.